పద్మశాలీల అభ్యున్నతి కోసం పద్మశాలి గ్లోబల్ యాప్ ఎంతో ఉపయోగపడుతుందని పద్మశాలి గ్లోబల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, బెంగళూరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీల కన్సల్టెంట్ టెక్నికల్ డైరెక్టర్ మేరువ వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. Swathi science Ongole Hyderabad chairman Kavaratapu Prasadarao, Rowan IT solutions Ongole director Goli Tirupathirao, Kurnool మాజీ ఎంపీ డాక్టర్ సింగర్ సంజీవ్ కుమార్ తదితరులు ఈ మేరకు విశాఖలో పద్మశాలి భవన్లో నిర్వహించిన విశాఖ జిల్లా పద్మశాలీల ఆత్మీయ సమావేశంలో వారు మాట్లాడారు. భౌగోళిక సరిహద్దులు చెరిపేసి గ్లోబల్గా పద్మశాలి కుటుంబాల నిర్మాణానికి ఈ యాప్ దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా పద్మశాలీల అభివృద్ధి, సంక్షేమం, ఉద్యోగం, ఉపాధి, వివాహ వేదిక కోసం కూడా ఉపయోగపడుతుందన్నారు. దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రం నుంచి 25 మంది సభ్యుల్ని చేర్చుతామని, తొలిదశలో గుంటూరు, ప్రొద్దుటూరు ప్రాంతాల్లో ప్రారంభోత్సవాలతో పాటు ఏపీలోని 26 జిల్లాల్లో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మరిన్ని వివరాలకు తమ సంఘం సభ్యుల్ని సంప్రదించవచ్చునన్నారు. కార్యక్రమంలో విశాఖ పద్మశాలి సంఘ నాయకులు పప్పు రాజారావు, సురిశెట్టి సూరిబాబు, బి కళ్యాణి, కొప్పుల రమేష్, వానపల్లి ఈశ్వరరావు, రాపతి సుబ్బారావు, కొప్పల రామ్ కుమార్, కోడిదాసు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టండి. వెరీ వెంకటేశ్వర గారు అన్నింటినీ ఉంది కదా. విజయనగరం రామ్ గారు కూడా, విజయనగరం రామ్ గారు, డాక్టర్ గారు వచ్చారు. ఇంకా పెద్ద చాలా నానప్పారు గారు, నాని గారు చాలా మంది వచ్చారు. అందరూ ఏమనుకోవద్దు.
చేసుకుని మన అందరితో కనెక్టివిటీ అవ్వచ్చు. చక్కటి రూపకల్పన చేశారు ఈ యాప్ కి. మనందరూ కూడా యాప్ డౌన్లోడ్ చేస్తే అద్భుతమైన ఆవిష్కరణ ఇది. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కండి. చదువుకున్న మేధావులారా ముందుకు రండి.
Padmasali global app, Padmasali global app, Padmasali global app, Padmasali global app, Padmasali global app. Thank you, thank you to all and
ఇంకోటి iOS mobile. So ఈ రెండింటికి రెండు సపరేట్ ప్రోగ్రామ్స్ పెట్టి చేసామన్నమాట. దీంట్లో ఒకటి QR code పెట్టాము, ఇంకోటి డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. మీ యాప్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎంతమంది చేసుకున్నారు ఇక్కడ డౌన్లోడ్ చెప్పండి, చేతులు ఎత్తండి.
Very good, well done, well done, well done. కానీ ఈ లోపల, ఈ వీక్ లోపల మీకు ఏమైనా డిఫికల్ట్ ఉంటే కంటే అది కూడా ముందుకెళ్ళి మీరందరూ యాప్లో భాగం కావాలి. మీరే కాదు, మీరు అందులో ఒక ఇచ్చారనమాట, మీరు రెఫర్ చేయొచ్చు అనమాట. వేరే వాళ్ళు కూడా మీ బంధువులు, మీ రిలేషన్స్ పద్మశాలీస్కి మాత్రమే, వేరే వాళ్ళని కూడా యాప్ చేయడానికి మీరు రెఫర్ చేయొచ్చు, వాళ్ళు కూడా అవుతారు. సో మన వైజాగ్లో మనం చేసాం కాబట్టి మ్యాక్సిమం మెంబర్స్ మీ ఏరియా నుంచి రావాలని నేను కోరుతున్నాను. ఓకే, ఇందులో ఈ నెక్స్ట్ పేజ్ చెప్పండి. ఈ ఏమైతే మేము ఇనిషియల్ అనుకున్నామో, ఇనిషియల్ అంటే ఏంది, స్టార్టింగ్ లో మనం అన్ని చేయలేం కదా. మేమున్న నలుగురు ఐదుగురే చేసాం. ఇప్పుడు చాలా మంది ఉన్నారు కదా, మీరు కొత్త కొత్త ఐడియాలు కూడా ఇవ్వడానికి స్కోప్ ఉంది. కానీ మాడిఫై చేయాలని ఉంది, తర్వాత చేస్తాం. ప్రస్తుతం ఇనిషియల్ ఇదన్నమాట. ఇందులో మీరు నెక్స్ట్ ఫస్ట్ చూడమ్మా. సో.